ప్రభు వారి విశ్వాసాన్ని చూసి ఆశ్చర్యపడ్డాడు. ఆ తర్వాత చెప్పిన మాటలు ఏంటంటే, లెమ్ము, పరిపెత్తుకున్నాడు. చూడండి, ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళాలంటే మనకి ఎన్ని ఉంటాయి, సంప్రదించే వేళలని బయట రాసింటారు వాళ్ళ క్లినిక్ దగ్గర. మొదట టోకెన్ తీసుకోవాలా, తర్వాత అక్కడికి వెళ్ళాలా. పెద్ద హాల్లో టీవీ పెట్టి, ఫ్రిడ్జ్ పెట్టి, నీళ్లు పెట్టి, కూలర్ కూడా పెట్టింటారు. ఎందుకంటే మనకు కోపం రాకూడదని, వెయిటింగ్ పీరియడ్ ఎక్కువ ఉంటుంది కదా. మనల్ని ఎప్పుడో పిలుస్తారు. పిలిచినప్పుడు మనం పోయేటప్పటికే డాక్టర్ బాక్ష అలసిపోయి ఉంటాడు. మనతో ఏం సరిగ్గా మాట్లాడుకున్నా, ఏమైంది, బాగలేదండి, ఎప్పుడుండే, వారం నుండి బాగలేదు, సరే మొత్తానికి ట్యాబ్లెట్లు రాసిస్తున్నా పోయి వాడండి అని. మళ్ళీ పోయి వార ఫార్మసీలో ట్యాబ్లెట్లు కొనుక్కోవాలి. అంత కొనుక్కొని అయిపోయిన తర్వాత బయట ఆటోనో కారో ఏదో ఉంటే ఎక్కిపోవాలి. ఇది ప్రస్తుత డాక్టర్ల స్థితి, పేషెంట్ల యొక్క దుస్థితి. యేసుప్రభు అనే పరమ డాక్టర్ దగ్గరికి ఇది ఏమీ లేదు, no appointment required, no fees, ఇలాంటి డాక్టర్ ఉంటే ఎంత బాగుంటుంది. ఆయన కిందకి దించిన వెంటనే ఏమైందయ్యా అంటే పక్షవాతం వచ్చింది. ఎంతకాలం నుండి వచ్చింది? మామూలు ప్రశ్నలే, ఎక్కువ ప్రశ్నలు వేస్తాం కదా మనం కూడా, అడుగుతాం ఎవరైనా కనిపి ఎంతకాలం నుండి ఉంది? మొదట ఒకవైపే పోయిందే, మాటలు కనపట్లేదా, కాళ్ళు రావట్లేదా, చెయ్యి రావట్లేదా, ఇట్లాను బాల్ పట్టుకో, ఇట్లాగో విజయ్ చెయ్యి, అన్నీ బాగానే ఉన్నాయమ్మా, టెస్టులు రాసిస్తాము, షుగరు బీపీ ఉందేమో, అన్నిటికవే టెస్టులు రాయించి మళ్ళీ అన్ని రిపోర్ట్లు అన్నీ తీసుకుని సాయంకాలం వస్తే ఈ రిపోర్ట్లు అన్నీ నార్మల్గా ఉన్నాయి, వేరే రాసిస్తాయి, ఈసీజీ స్కాను అది ఇది అన్నీ చూస్తాయి. ఇది రాసేయడము చేయించుకోవడం, రాసేయడము చేయించుకోవడం ఇట్టే సరిపోద్ది. డబ్బులన్నీ అయిపోయి ఖాళీ అయిపోయిన తర్వాత డాక్టర్ గారు వెళ్ళేసి వస్తామండి, ఏమన్నా రాసేయండి మాత్రలు అని అంటే, సరేనమ్మా ఇంకోసారి రండి నేను ఏదో మాత్రలు రాసిస్తాను. యేసుప్రభు లాంటి డాక్టర్లు ఉంటే ఎంత బాగుండు. Hospitals close, doctors close, paramedical staff close, medical stalls close, ambulance close, all close, only healthy people, no sin, no sickness. పాపం లేకపోతే రోగము లేదు. మీరు ఎలాంటి డాక్టర్ని గురించి ఎప్పుడైనా విన్నారా? ఒక్క టెస్ట్ కూడా చేయించని డాక్టర్, ఒక్క ఫిజియో కూడా చేయించని డాక్టర్, ఒక్క మాట కూడా రోగిని ప్రశ్నించని డాక్టర్, ఒక్క సంగతి కూడా రోగితో సంభాషించకుండా ఆయన పరిస్థితులు ఏమో తెలియకుండానే ఊరికే మాట ద్వారానే నువ్వు లేచి, చూడండి ఆ మాట ఎంత అద్భుతం. మార్కు సువార్త రెండో అధ్యాయం, మార్క్ చాప్టర్ టూ పదకొండు. పక్షవాయువు గల వానిని చూచి, చూచి తాకి కాదు, టెస్టులు చేసి కాదు, వాళ్ళ దగ్గరికి వచ్చి కాదు, ఊపిరిది కాదు, చేయి పెట్టి కాదు, చూచి. ఆయన చూపుల్లో శక్తి, ఆయన కళ్ళల్లో శక్తి. చూచి నీవు లేచి నీ పరుపెత్తుకొని ఇంటికి పొమ్మని నీతో చెప్పుచున్నాననెను. వెంటనే జవాబు ఇక్కడ ఉంది. తక్షణమే వాడు లేచి, ఇమ్మీడియట్లీ, వెంటనే అని. మార్కుకు వెంటనే తక్షణం అంటే చాలా ఇష్టం. అందుకే పదజాలము, పదప్రయోగం, పద నిఘంటువు, పద సంపద మార్కు సువార్తలు విస్తారంగా మనకు కనిపిస్తుంది. తక్షణం అంటే ఇమ్మీడియట్లీ, వెంటనే. ఏం చేశాడు బైబిల్లో రాయబడింది?
వాడు లేచి పరుపెత్తుకొని వారందరి ఎదుట నడిచిపోయిన కనుక వారందరూ విభ్రాంతి నొంది మనం ఇలాంటి కార్యములు ఎన్నడూ చూడలేదని దేవుని మహిమ పరచిరి. ఒక వ్యక్తి రక్షణ పొందితే దేవునికి మహిమ. That is the ultimate glory God wants from every one of us. ఆ ఇంటిలో ఒక్క వ్యక్తి యొక్క పాపాలు క్షమించడానికి యేసుప్రభు ఇష్టపడ్డాడు. బైబిల్ సెలవు.